నమస్కారం. ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు మీకు చెప్పబోయే రెమెడీ ఏంటంటే, ఇగో ఇక్కడ కనపడుతున్న చెట్టు పొప్పడి చెట్టు. ఈ పొప్పడి చెట్టు తెలియని వాళ్ళు అంటూ లేరు. ప్రతి ఇండ్లల్లో మొలుస్తుంటుంది ఇది. ప్రతి ఇండ్లల్లో తెచ్చి పెట్టుకుంటారు. గంపెడు గంపెడు కాయలు కాస్తాయి. మరి అదే రకంగా మరి ఇది చాలా మనకు ఒక అప్పటి నుంచో ఇది మంచిది కాదు మంచిది కాదు అని చెప్తారు, కానీ దీనంత మంచి చెట్టు ఇంకోటి లేదు. రక్త కణాలు పడిపోయి చావు బతుకుల మధ్య ఉన్నా కూడా దీని 3 చెంచాల ఈ ఆకుపసరు కనుక మనం తాపించినట్టయితే ఎమ్మటే రక్త కణాలు పెరుగుతాయి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఇది. ఇది మాత్రం అందరు తెలుసుకోవాలి. తెలుసుకొని ఇది మాత్రం ఖచ్చితంగా తాగాలి. అంటే మలేరియా జ్వరాలు కానీ మరి అదేవిధంగా టైఫాయిడ్ జ్వరాలు కానీ వచ్చి రక్త కణాలు పడిపోతాయి. రక్త కణాలు పడిపోయినప్పుడు దీన్ని ఖచ్చితంగా దీని ఆకు ఎక్కడున్నా సరే 2 ఆకులు తీసుకొచ్చి దాచుకోవాలి. దాచుకొని మెత్తగా నూరి పసరు పిండాలి. పసరు పిండినట్టయితే ఇంత పసరు వెళ్తుంది. 3 చెంచాల పసరు పొద్దున, 3 చెంచాల పసరు సాయంత్రం కనుక మనం తాపించినట్టయితే ఎట్టి పరిస్థితి అతడు కోలుకొని ఎమ్మటే మనిషి తొందరగా రక్త కణాలు పెరిగి మంచిగా అవుతాడు. మిత్రులారా, మీరందరూ కూడా గమనించండి. మీకు కూడా ఎరికే, చాలామందికి తెలియదు, కొందరికి మాత్రమే తెలుసు కాబట్టి. టైఫాయిడ్ జ్వరాలు వచ్చి రక్త కణాలు పడిపోయినప్పుడు ఇగో ఈ చెట్టు పసరు తాపియండి, తక్షణమే లేస్తారు. ఈ పొప్పడికాయ పండు కూడా తినాలి, తింటే కూడా చాలా మంచిది. గర్భిణీలు మాత్రం తినకూడదు, గర్భిణీలు మాత్రం తాగకూడదు. గర్భిణీ స్త్రీలు అనే వాళ్ళు మాత్రం తాగకూడదు, తినకూడదు. పొప్పడికాయ తినొద్దు, పొప్పడి పండు తినొద్దు. మరి ఎవరైనా చిన్నపిల్లల కానించొని ఎవరైనా తినొచ్చు, పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ తినొచ్చు. గర్భిణీ స్త్రీలు మాత్రమే తినకూడదు. ఈ చెట్టు అమృతంతో సమానం, మనిషిని లేపుతుంది. ఇది రక్త కణాలు ఎంత హీనంగా పడిపోయినా 10% ఉన్నా కూడా ఇది లేపుకొస్తుంది. దయచేసి మీరు అందరు కూడా దీన్ని గమనించాలి. మీరు కూడా ఖచ్చితంగా 10 మందికి చెప్పండి. చాలా మనం అందరికీ తెలియజేసిన వాళ్ళం అవుతాం, ప్రాణాలు కాపాడిన వాళ్ళం అవుతాం.